రాష్ట్ర ప్రభుత్వం mirchi రైతుల్ని ఒడ్డుకు పడేయటానికి చేసిన ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చినట్టే చెప్పచ్చు. అంటే సానుకూలమా సానుకూలం కాదనే సంగతి పక్కన పెడితే కొంతవరకు ఒక కొలిక్కి వచ్చినాయి. 11,781 రూపాయి కంటే తక్కువ ఉంటేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనుగోలు చేయడానికి ముందుకు వస్తాయి అని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చారు, ఒక నిర్ణయానికి వచ్చారు. ఇదంతా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపిన మీదట జరిగింది. ప్రస్తుతానికైతే మార్కెట్ అంతదాకా పడలేదు. ఒకవేళ పడితే కొంటారు కానీ ఆడదాకా పడే పరిస్థితి లేదని చెప్పి అనిపిస్తూ ఉంది. ఇంకా పెరిగిద్దనే అంచనాలే కనపడతా ఉన్నాయి. సరే, రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయిందా లేదు సక్సెస్ అయిందనే సంగతి పక్కన పెడితే, ఇప్పుడు రైతులు చేయాల్సింది ఏంటంటే, ఆల్రెడీ ఈ క్రాప్లో నమోదై ఉన్నారు. మిరప పంట వేసామని చెప్పి ఈ క్రాప్లో రైతులు నమోదై ఉన్నారు. ఆ నమోదై ఉన్నోళ్ళు marktingyardలో అమ్మాల. ఈ రెండు గనక ఉంటే రాష్ట్ర ప్రభుత్వం లేదంటే కేంద్రంతో కూడా వీలైతే కేంద్రంతో కూడా మాట్లాడుకోనైనా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వమే అచ్చంగా అయినా సరే ఏదో ఒక విధంగా mirchi రైతులకి ఎంతో కొంత లబ్ధి చేకూరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలను బట్టి అర్థమవుతూ ఉంది. ఇది కాకుండా ఆయన ఆర్థికేతర అంశాలు, అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద బర్డన్ పడకుండా ఉండే అంశాల్లో ఒక 4 పాయింట్లలో ఇమీడియట్గా లబ్ధి కలిగే పరిస్థితి, రైతులకు లబ్ధి కలిగే విధంగా, లేదంటే మార్కెట్ కొంత ఊతం వచ్చే పరిస్థితులను చంద్రబాబు తీసుకొచ్చాడు. అవి ఏంటంటే, కాటా వేయగానే, మామూలు కాటా వేసారనుకోండి యార్డ్లో, కాటా వేస్తే దానికి కేజీలు వరకే లెక్కిస్తారు, గ్రాములు లెక్కించరు. గ్రాములు లెక్కించకపోతే అంటే ఇప్పుడు 1000 గ్రాములు ఒక కిలో, కేజీ వచ్చేటప్పటికి ఎంత తక్కువ వేసుకున్నా కూడా 100-1200 రూపాయలకి తక్కువ లేనే లేదు ఒక కేజీ వచ్చేటప్పటికి. టిక్కీలు లెక్కన కాటా వేస్తారనమాట. ఒక్కో టిక్కీ ఒక 30 నుంచి 40 కేజీలు ఉండేది. ఒక రైతు వచ్చేటప్పుడు కనీసం ఒక 20-30 టిక్కీలు తీసుకొస్తూ ఉంటాడు. ఆ రకంగా ఆ 20-30 టిక్కీల్లో 500 గ్రాములు 600 గ్రాములు లెక్కేసుకునేటప్పటికి దాదాపు అయ్యే సపోజ్ ఒక 30 టిక్కీలు తీసుకొచ్చాడు అనుకోండి, 3 ఐదులు 15 కేజీలు వస్తాయి. అర కేజీ లెక్కన వేసుకున్నా కూడా 15 కేజీలు అంటే 1500 రూపాయలు తేలిగ్గా వేసుకున్నా కూడా ఆ 1500 రూపాయల మేరకు రైతుకి లబ్ధి చేకూర్చింది. అలా అదేవిధంగా అక్కడ కాటాలు అంత మాన్యువల్ సిస్టంలోనే ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాటిని ఎలక్ట్రానిక్ కాటాలు చేయమన్నాడు. ఎలక్ట్రానిక్ కాటాలు చేస్తే ఇక దానిలో తూకంలో కూడా ఏదన్నా బ్యాలెన్స్లు అటు ఇటు ఉన్నా కూడా తేడా లేకుండా పోతాయి. మోరోవర్ ఏంటంటే రైతుల వాట్సాప్ నంబర్కు లేదంటే రైతులకు ఒక మెసేజ్ వచ్చే విధంగా ఇమీడియట్గా కాటా పడిన ఇమీడియట్గా రైతులకు ఒక మెసేజ్ వచ్చే విధంగా ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి చెప్పాడు. దాంతో కాటాలో తకరారు వచ్చే అవకాశం ఉండదు. ఇది కాటాలకు సంబంధించిన అంశం. ఇక రెండో విషయానికి వచ్చేటప్పటికి లారీ యూనియన్ల వాళ్ళు బహిరంగ మార్కెట్ కన్నా అక్కడ ఉండే లోకల్ యూనియన్ డిమాండ్ చేసి వసూలు చేస్తా కిరాయిలు వసూలు చేస్తూ ఉంది. బహిరంగ మార్కెట్ కంటే చాలా ఎక్కువ. దాంతో వ్యాపారస్తులు ఇవన్నీ లెక్కేసుకొని కదా వాళ్ళు లాభం చూసుకునేది. దాంతో కొనుగోలుదారులు ఇబ్బందికరంగా తయారవుతుంది. ఎంత కలిపి రైతు మీదనే బర్డన్ పడిద్ది. బహిరంగ మార్కెట్లో ఎంత ఉందో అంత కొంచెం అటు ఇటుగా యూనియన్ వాళ్ళు రాసే విధంగా చర్యలు తీసుకుంటే రైతుకి మేలు జరిగిద్ది. ఆ మేరకు ఎగుమతి ఖర్చు తగ్గి రైతుకి ఎంతో కొంత లబ్ధి చేకూరే పరిస్థితులు ఉంటాయి అంటంలో సందేహం లేదు. అదేవిధంగా ఇప్పుడు చైనా లాంటి మార్కెట్లు లేదంటే ఒక బంగ్లాదేశ్ మినహాయిస్తే మిగిలిన దేశాలకు వెళ్ళేటప్పటికి షిప్పుల ద్వారా వెళ్తాయి. షిప్పుల ద్వారా వెళ్ళాలంటే మనకు దగ్గరలో చెన్నై పోర్టు ఉంది. నిజానికి ఆంధ్రాలో కూడా ఒక మంచి పోర్టు ఉంది. అదేంటంటే కృష్ణపట్నం పోర్టు. అక్కడ mirchi ఎగుమతి చేయటాన్ని నిషేధించారంట, మరి ఎందుకనో తెలీదు. ఇప్పుడు మన కృష్ణపట్నం పోర్టు ద్వారా ఎగుమతులు చేయగలిగితే బాగా చెన్నై పోర్టు కంటే బాగా దూరం తగ్గిద్ది. అదేవిధంగా దూరంతో పాటు సమయం కూడా కలిసి వచ్చింది. ఇవన్నిటిని సరిచూసుకుంటే ఎగుమతి చేసే వాళ్ళకి సౌలభ్యమే కాకుండా ఖర్చులు కూడా కలిసి వస్తాయి. ఎగుమతిదారుడికి ఎగుమతి ఖర్చులు కలిసి వస్తే అల్టిమేట్గా అతని లాభం పెరిగింది. అతని లాభం పెరిగిందంటే రైతుకి కొంత ఇచ్చే సావకాశం ఎగుమతిదారుడికి ఉండిద్ది. ఇవి గవర్నమెంట్ మీద ఎటువంటి భారం పడకుండా రైతులకి మేలు చేసే చర్యలు అన్నమాట. అది కాకుండా ప్రధానమైంది ఈ క్రైసిస్ కాకుండా మిగిలిన పరిస్థితుల్లో కూడా చూసుకోవాల్సింది mirchi బోర్డు ఏర్పాటు. mirchi బోర్డు ఏర్పాటు అనేది ఇప్పుడు ఆల్రెడీ పొగాకు బోర్డు గుంటూరులో ఉంది. mirchi బోర్డు కూడా గుంటూరులోనే ఏర్పాటు చేస్తే చాలా చక్కగా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబు అడగాలే కానీ ఇటువంటి ఏర్పాటు చేయటం ఒక పెద్ద విశేషం ఏం కాదు. ఆయన కనుక దాని మీద దృష్టి కేంద్రీకరించి ఫాలోఅప్ చేస్తే అదేమి అసాధ్యమైన విషయం ఏం కాదు. కాబట్టి వీలైనంత వరకు mirchi బోర్డు ఏర్పాటు చేస్తే చాలా మేలు కలుగుతుంది. తద్వారా ఎక్స్పోర్ట్స్ వీటన్నిటిని కూడా ఇక్కడ స్టేట్ గవర్నమెంటు ప్రాంతంలో ఉండే వాటిని మానిటర్ చేసే సావకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించు 45% వరకు mirchi భారతదేశ స్థాయిలో పండుతూ ఉంది. కాబట్టి ఇక్కడే mirchi బోర్డు కనుక ఏర్పాటు చేస్తే గుంటూరులోనే చక్కగా దాన్ని మానిటర్ చేసి ఎగుమతులు చేయడానికి, ఎగుమతులను పర్యవేక్షించడానికి కూడా, పర్యవేక్షించడం అంటే సెంట్రల్ గవర్నమెంట్ లోనే ఉంటుందనుకో, అయినా కూడా మన ప్రాంతంలో ఉండిద్ది కాబట్టి మనం కూడా దాన్ని క్లోజ్గా మానిటర్ చేసే సావకాశం ఉంటుంది. తద్వారా భవిష్యత్తులో కూడా mirchi రైతుల కడగండ్లు తప్పించుకోవటానికి, లేదంటే వచ్చే కడగండ్లని ముందుగానే ఊహించి దాన్ని మెలకువతోటి ఇది చేసుకోవటానికి సావకాశంగా ఉంటుంది. కాబట్టి రైతులారా, ముఖ్యంగా మీరు marktingyardలో అమ్మేయండి. 2017లో వచ్చేటప్పుడు దాదాపు ఒక 20 క్వింటాళ్ళు ఒక్కో రైతుకి ఇచ్చారు. అంటే 1500 లెక్కన 20 క్వింటాళ్ళు, గరిష్టంగా 20 క్వింటాళ్ళు అంటే దాదాపు ఒక 30,000 దాకా ఒక్కో రైతుకి ఇచ్చారు. మీరు కూడా కనీసం ఒక 25 క్వింటాలన్నా యార్డ్లో అమ్మండి. ఇప్పుడు ఈ పాటికే కొంతమంది అమ్మేసి ఉంటారు. ఒకవేళ అంటే సాధారణంగా కళ్ళాల్లో అమ్మటం అలవాటు. కళ్ళాల్లో అమ్మిన వాళ్ళు రైతు పేరు మీద పెట్టుకోరు కదా, వాళ్ళ పేరు మీద పెట్టుకుంటారు. కాబట్టి ఇకనైనా రైతులు ఎవరి పేరుతోటైతే ఈ ఖాతా నమోదైందో వాళ్ళ పేరుతోటి పెట్టుకోగలిగితే అల్టిమేట్గా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. మనం దానికి అర్హులం అయితే ఆ తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఏదన్నా కొంచెం తక్కువ ఇస్తామంటే దాని మీద ఫైట్ చేయొచ్చు. అసలు ఇవ్వకుండా ఉంటుంది అని అనుకుంటే ఇంకా గట్టిగా పోరాడే సావకాశం ఉండేది. కాబట్టి ముందు మనం ఎలిజిబిలిటీ సంపాదించుకోవటం అవసరం. ఈ విషయాన్ని గమనించాలి.